నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కుక్క కాటుకి చెప్పు దెబ్బ. కథని చివరి వరకు వినండి. నచ్చితే గనక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుమిత్ర గారు తన గదిలో కూర్చుని భోజనం చేస్తున్నారు. అదే సమయంలో ఆవిడ చిన్న కోడలు హాల్లో కూర్చుని ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంది. సుమిత్ర గారు తన కోడలితో, అమ్మ సంధ్య, ఈ అన్నం పాడైపోయినట్టుంది, నా కోసం కాస్త వేడన్నం ఉంటే పెడతావా? ఈ అన్నం పాడైపోయి వాసన కూడా వస్తుంది. ఇలాంటి పాడైపోయిన ఆహారం తింటే నా ఆరోగ్యం కూడా పాడవుతుంది అన్నారు. దాంతో కోడలు కోపంగా, నేను మీకు ఏదైతే భోజనం పెట్టానో అది నిశ్శబ్దంగా తినండి. నేను మీకోసం ఇప్పుడు వేడివేడిగా అన్నం వండాలా? మీకు ఆ అన్నం తినడం ఇష్టం లేకపోతే మీరే వెళ్ళి మీకేం కావాలో చేసుకోండి. మీ దగ్గర వంట చేసుకునేంత ఓపికంటే నాకు కూడా కాస్త విశ్రాంతి దొరుకుతుంది కదా. మీరే రేపటి నుంచి ఇంట్లో వంట చేయండి, మా కోసం కూడా అనగానే సుమిత్ర గారు, అమ్మా సంధ్య, నువ్వు ఎందుకంత కోపంగా ఉన్నావు? కాస్త వేడన్నం పెడితే బాగుంటుంది అని మాత్రమే నేను అన్నాను. ఈ ముసలితనంలో ఇలా పాడైపోయిన అన్నం నేను తినలేను, ఆకలితోనూ ఉండలేను. ముసలిదాన్ని నేనెంత తింటాను? నాకు పెట్టే ఆ గుప్పెడు మెతుకులైనా కాస్త మంచి భోజనం పెట్టొచ్చు కదా. కొన్ని రోజుల నుంచి గమనిస్తూనే ఉన్నాను, మీ ప్రవర్తన అసలేం బాగుండడం లేదు. పాడైపోయిన ఈ అన్నాన్ని మీలో ఎవరైనా తినగలరా? కానీ కొంచెం కూడా ఆలోచించకుండా ఈ అన్నం నాకు పెడుతున్నారు. నేను మనిషినే కదా, నా ఆరోగ్యం చెడిపోతే నేనే కదా బాధపడాల్సింది. ఈ విషయాలన్నీ మీకు ఎందుకు అర్థం కావడం లేదు అనగానే కోడలు సంధ్య కోపంగా తన కాలుకున్న చెప్పు తీసి సుమిత్ర గారి వైపు విసిరింది. సుమిత్ర గారు తల పక్కకు జరపడంతో ఆ స్లిప్పర్ పక్క నుంచి వెళ్ళిపోయింది. ఆమె కొంచెంలో తప్పించుకుంది. అయితే ఈ హృదయ విదారక ఘటన ఆవిడ హృదయాన్ని కదిలించేసింది. సుమిత్ర గారి చేతిలో నుంచి అన్నం పళ్ళెం కూడా జారిపోయింది. ఆవిడ గోడకు ఆనుకుని కూర్చుంది. తన నోటి నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు. కోడలు చేసిన ఈ పనికి ఆమె చాలా భయపడిపోయింది. ఆ రోజంతా తను తన గది నుంచి అస్సలు బయటికే రాలేదు. సాయంత్రం కూడా ఆమె తన మంచం మీదకు వెళ్ళి ఏమీ తినకుండానే పడుకుంది. ఆవిడ కళ్ళల్లో పదే పదే మళ్ళీ మళ్ళీ నీళ్లు వస్తూనే ఉన్నాయి. తన కోడలు తనతో ఇంత అసభ్యంగా ప్రవర్తిస్తుందని తను అసలు ఎప్పుడూ ఊహించనే లేదు. నా భర్త చనిపోయి 4 నెలలు కూడా కాలేదు. నేను ప్రస్తుతం నా భర్త చనిపోయిన బాధ నుంచి ఇంకా తేరుకోనే లేదు. కానీ ఈరోజు నా కోడలు నన్ను ఇంతలా అవమానించింది. ఆమె చెప్పుని నా పైకి విసిరింది అనుకుంటూ పదే పదే ఆ విషయాన్నే గుర్తు చేసుకుంటూ ఏడుస్తున్నారు. తన మనసులో బాధ సముద్రపు అలల్లా ఎగిసి పడుతూ ఉంది. ఆమె మనసంతా తుఫానులా అల్లకల్లోలంగా ఉంది. ఆమె గుండెంతా పగిలిపోయేంత బాధని ఆమె అనుభవిస్తుంది. సుమిత్రా గారి కొడుకులు కూడా భార్యలు చెప్పిన మాటలనే నమ్ముతారు. సుమిత్రా గారితో తన కోడలు ఈ విధంగా ప్రవర్తించింది అన్న విషయం తెలుసుకుని కూడా ప్రకాష్ తన భార్యని ఒక్క మాట కూడా అనలేదు. పైగా నువ్వే తనతో ఏదో తప్పుగా మాట్లాడుంటావని తన తల్లినే నిందించాడు. కన్న తల్లికి తన భార్య వల్ల ఇంత అవమానం జరిగినా కూడా తన కొడుకు భార్య మాటనే నమ్మి తల్లినే నిందిస్తున్నాడు. కొడుకు మాటలు విన్న సుమిత్రా గారికి దుఃఖం పొంగుకొచ్చింది. భర్త ఫోటో వైపే చూస్తూ తన భర్తని గుర్తు చేసుకుంటూ నన్నెందుకు ఇలా వదిలేశారు అంటూ ఏడుస్తూనే ఉంది. మీరు నన్ను కూడా మీతో పాటే తీసుకెళ్ళిపోయి ఉంటే బాగుండేది, లేదంటే మీ బదులుగా నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. కనీసం ఈ రోజు చూడని అదృష్టమైనా నాకు దక్కేది. పెళ్ళై నేను ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి నేను ఎలా బ్రతికాను అని ఆలోచించుకుంటూ ఉన్నారు సుమిత్ర గారు. సుమిత్ర గారు పెళ్ళై ఆ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు అది ఒక చిన్న ఇల్లు, అది కూడా 2 గదులు, మిగిలిన స్థలం అంతా ఖాళీ ప్రదేశం. అందులో కూడా ఆవులు గేదెలు కట్టేసి ఉండేవి. అది నలుగురు కోడళ్ళు, మరుదులు, ఆడపడుచులు, అత్తగారు, మామగారితో కలిసి ఉన్న ఉమ్మడి కుటుంబం. సుమిత్ర గారి అత్తగారు చాలా తెలివైన వారు. రోజంతా అందరి మీద పెత్తనం చేస్తూ ఈ పని చెయ్యండి, ఆ పని చెయ్యండి అంటూ రోజంతా కోడళ్ళకి పనులు పురమాయించి వాళ్ళతో పనులు చేయించుకుంటూ ఉండేవారు. అత్తగారి ముందు మాట్లాడే ధైర్యం ఏ ఒక్క కోడలికి లేదు. సుమిత్ర గారు ఎప్పుడూ అత్తగారి మాటలకి ఎదురు చెప్పనే లేదు. సుమిత్ర గారికి అత్తగారంటే చాలా భయం. ఏదైనా తప్పు జరిగితే అత్తగారు ఎలాంటి శిక్ష విధిస్తారో అని ఎప్పుడూ భయపడిపోతూ ఉండేది. సుమిత్ర గారు అత్తగారి ఆజ్ఞల ప్రకారం ప్రతి పనిని చేసేవారు. నలుగురు కోడళ్ళు అత్తగారి మాటకు తలెత్తకుండా ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉండేవారు. ఇంట్లో పనులతో పాటు గేదెలకి గడ్డి మేపటం, కుడితి పెట్టడం, ఇల్లంతా ఊడ్చడం, పాత్రలు కడగడం, బట్టలు ఉతకడం, 20 మందికి వంట చేయడం, ఈ పనులన్నీ చేసేవారు. మెల్లమెల్లగా మిగతా ముగ్గురు కొడుకులు సుమిత్ర గారికి ఇద్దరు కొడుకులు ఒక కూతురు పుట్టేసరికి వేరై వారి సంసారాలు వారు చూసుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కూడా సుమిత్ర గారు అత్తగారి కిందే ఉండి తన పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పనులు చేస్తూ రోజంతా పని చేస్తూనే ఉండేవారు. సుమిత్ర గారికి కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా సమయం ఉండేది కాదు. సుమిత్ర గారి భర్త కుమార్ వర్మ గారు గ్రామంలో పాల డైరీ పనులు చూసుకునేవారు. క్రమక్రమంగా ఆయన పాల డైరీ మంచిగా కొనసాగడం ప్రారంభించింది. ఆయన కొంచెం కొంచెం డబ్బును ఆదా చేయడం ప్రారంభించారు. సుమిత్ర గారు ఇంటి ఖర్చులన్నీ ఇంట్లో ఉన్న గేదె పాలు అమ్మడం ద్వారా సరిపెడుతూ వచ్చేవారు. మెల్లమెల్లగా కుమార్ వర్మ గారి ఆర్థిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడింది.
ఆయనకు ఆ గ్రామంలో మంచి పేరుంది. అందరూ ఆయన్ని చాలా గౌరవించేవారు. క్రమక్రమంగా కుమార్ వర్మ గారి ఆర్థిక పరిస్థితి మెరుగవడంతో అతనికి ఇద్దరు కొడుకులు ఉండడం వల్ల అదే ఊళ్ళో 2 ఇళ్ళు కొన్నారు. అది కూడా పెద్ద పెద్ద ఇళ్ళు. కుమార్ వర్మ గారు డబ్బు కూడబెట్టి ఎంతో కష్టపడి 10 ఎకరాల భూమిని, ఒక జామ తోటని కూడా కొన్నారు. ఇంట్లో అందరూ ఆయన్ని చాలా గౌరవించేవారు. ఊళ్ళో కూడా అందరూ ఆయనకి ఎంతగానో విలువిచ్చేవారు. ఆయన రోడ్డు మీద నడుస్తూ ఉంటే ఎవ్వరూ ఆయన్ని తలెత్తి కూడా చూడలేకపోయేవారు. ఆయన బయటికి అంత గంభీరంగా కనిపించినా ఆయన మనసు మాత్రం చాలా మంచిది. మెల్లమెల్లగా ఇద్దరు కొడుకులు కూతురికి కూడా పెళ్లి చేసేశారు. కూతురు కూడా అత్తమామల ఇంట్లో చాలా సంతోషంగా ఉంది. ఆమెకి ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. వివాహం తర్వాత ఇద్దరు కోడళ్ళు సుమిత్రా గారి మాటలకి కట్టుబడి ఇంట్లో ప్రతి పనిని చూసుకుంటూ సుమిత్రా గారిని చాలా గౌరవంగా చూసుకుంటున్నారు. అయితే ఒకరోజు అకస్మాత్తుగా కుమార్ వర్మ గారు అతని జామ తోటలో పనులు చేయిస్తూ ఉన్నప్పుడు పాము కాటుకు గురై చనిపోయారు. కుమార్ వర్మ గారు వెళ్ళిపోయి కొద్ది రోజులు కూడా కాకముందే కొడుకులిద్దరూ ఇష్టారాజ్యంగా వ్యవహరించడం ప్రారంభించారు. కోడళ్ళు కూడా అత్తగారిని లెక్క చేయడం మానేశారు. ఇద్దరూ తమ తమ ఇష్టం వచ్చినట్లు పనులు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇద్దరి కోడళ్ళకి ఇప్పుడు సుమిత్రా గారి మాటంటే లెక్క కూడా లేకుండా పోయింది. ఈ రోజు అన్నం పాడైపోయిందని వేడన్నం పెట్టమని కోడల్ని అడిగితే కోడలు తన మీదకి చెప్పు విసిరింది. ఈ కుటుంబాన్ని ఈ స్థితిలో ఉంచడానికి నేను ఎన్ని చేశాను, ఎంత కష్టపడి ఇప్పటి వరకు కుటుంబాన్ని గౌరవంగా నడిపించుకుంటూ వచ్చాను. ఈ రోజు నా సొంతింట్లోనే నాకు ఇలాంటి అవమానాలు జరుగుతున్నాయి. ఈ బాధ భరించలేనిది. ప్రపంచంలో ఏ నది కూడా ఆర్పలేని నిప్పుల కుంపటి నా గుండెల్లో రగిలిపోతుంది అనుకుంటూ సుమిత్ర గారు రాత్రంతా ఏడుస్తూనే ఉన్నారు. ఏడ్చి ఏడ్చి ఆవిడ గొంతంతా తడారిపోయింది. అర్ధరాత్రి మంచినీళ్ల కోసం గదిలోకి చూస్తే గదిలో బాటిల్లో నీళ్లు అయిపోయాయి. మెల్లగా లేచి సుమిత్ర గారు వంటగదిలోకి మంచినీళ్లు తెచ్చుకోవడానికి వెళ్లారు. అప్పటికే కొడుకులు కోడళ్ళు నలుగురు చిన్న కొడుకు ప్రకాష్ గదిలో సమావేశమయ్యారు. సుమిత్ర గారు వంటగదిలోకి వెళుతూ ఉన్నప్పుడు కొడుకు కోడళ్ల మాటలు వినబడి అప్రయత్నంగా ఆగిపోయారు. కోడళ్ళిద్దరూ మాట్లాడుతున్నారు. మామగారు అర్ధాంతరంగా చనిపోయి చాలా మంచి పని చేశారు. ఈ అత్తగారు ఇంకా గట్టిగానే ఉన్నారు. ఈవిడెన్నాళ్ళు బ్రతుకుతుందో ఎవరికి తెలుసు? ఈవిడ చనిపోతే గాని ఆ ఆస్తి మన చేతికి రాదు, మన ఆటలు సాగవు. ఎలాగోలా ఈవిడ్ని కూడా వదిలించేసుకుంటే మనం మన ఇష్టానుసారంగా బ్రతకొచ్చు అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతలోనే పెద్ద కోడలు, ఆవిడ పిడి రాయిలా ఉంది, ఇప్పుడప్పుడే ఎలా చచ్చిపోతుంది? ఏదైనా ఆశ్రమానికి పంపించేద్దామా?
అనగానే కొడుకులిద్దరూ ఆశ్రమానికి పంపించేస్తే మరి ఆస్తి మన పేరు మీద రాయడానికి ఒప్పుకుంటుందో లేదో అమ్మ అన్నారు. వెంటనే కోడళ్ళు, ఆస్తంతా మామయ్య గారి పేరు మీదే ఉంది, ఆయన చచ్చిపోయారు కాబట్టి ఇప్పుడు దాని మీద హక్కులన్నీ అత్తయ్య గారికి వచ్చాయి. ఆవిడ కూడా చనిపోతే ఆస్తంతా డైరెక్ట్గా మన పేరు మీదకే వచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పండి ఏం చేద్దాం అని మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు వినగానే సుమిత్ర గారి కాళ్ల కింద నేల జారిపోయింది. అంటే కొడుకులు కోడళ్ళు ఆస్తి కోసం తన్ని చంపేయాలని చూస్తున్నారా? ఆ మాటలు విన్న సుమిత్ర గారికి ఒక్కసారిగా గుండాగినంత పని అయింది. నీళ్లు కూడా తాక్కుండా వెనక్కి తిరిగి తన గదిలోకి వచ్చేశారు. కొడుకు కోడళ్ల క్రూరత్వానికి కుమిలి కుమిలి ఏడ్చారు. రాత్రంతా నిద్ర లేకుండా ఏడవడం వల్ల ఆవిడ కళ్ళు వాచిపోయాయి. రాత్రి ఉదయం అయింది, ఉదయం మళ్ళీ సాయంత్రం అయింది. కానీ ఒక్క కొడుకు గాని కోడలు గాని ఆవిడ ఎలా ఉందో చూడ్డానికి కనీసం తన గదిలో కూడా రాలేదు. నీ సమస్య ఏమిటని ఎవ్వరూ అడగలేదు. సుమిత్ర గారు కాస్త కూడా విలువలేని ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేకపోయారు. మెల్లగా ఆవిడ లేచి తన కన్నీళ్లు తుడుచుకొని అల్మారాలోని బ్యాగ్ తీసుకుని ఆ బ్యాగులో 2-3 చీరలు, భూమికి, ఇల్లుకి, తోటకి సంబంధించిన పత్రాలు, తన దగ్గర ఉన్న డబ్బు, నగలు అన్నీ ఆ బ్యాగులో పెట్టుకుని ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఆమె తన బ్యాగుతో తన గదిలో నుంచి బయటకు వస్తున్నప్పుడు ఇద్దరు కొడుకులు కోడళ్ళు హాల్లోనే కూర్చున్నారు. ఒక్క కొడుకు గాని కోడలు గాని ఆమెను అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగే ప్రయత్నం చేయలేదు. ఎందుకు అడుగుతారు? తండ్రి చనిపోయాక తల్లిని ఎప్పుడెప్పుడు వదిలించేసుకుందామా అని చూస్తున్నారు కొడుకులిద్దరు. కాబట్టి బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతున్న సుమిత్ర గారిని చూసినప్పుడు అమ్మయ్యా, మనం చెప్పకుండానే మనకి ఎలాంటి ఇబ్బంది కలిగించకుండానే అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని ఆనందంగా ఫీల్ అయ్యారు కొడుకులు కోడళ్ళు. సుమిత్ర గారు కొడుకుల వైపు చూస్తూనే బాధతో ఆ ఇంటిని విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోయారు. అయితే ఆమె మనసులో చాలా ప్రశ్నలున్నాయి. ఎందుకంటే ఆవిడ పెళ్ళై అత్తారింట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ పుట్టింటికి వెళ్ళి 4 రోజులు కూడా ఉండలేదు. ఒకవేళ ఏదైనా ఫంక్షన్కి, పండగలకి, ఏదైనా పని మీద వెళ్ళినా కూడా ఉదయం వెళ్ళి సాయంత్రానికి వచ్చేసేది. పురిటికి కూడా అత్తగారు సుమిత్ర గారిని పుట్టింటికి పంపలేదు. 3 పురుళ్ళు కూడా స్వయంగా అత్తగారే పోశారు. ఈ రోజు భర్త చనిపోయి ఏ కాకిలాగా పుట్టింట్లో అడుగు పెట్టాలంటే ఆవిడికి చాలా బాధగా అనిపించింది. కానీ సుమిత్ర గారు గుండెల్లో ధైర్యం కూడగట్టుకుని తన పుట్టింట్లో అడుగుపెట్టారు. సుమిత్ర గారి ఇంటికి వెళ్ళేసరికి తన అన్నయ్య ఎదురుగా కుర్చీలో కూర్చొని టీ తాగుతున్నాడు. సుమిత్ర గారిని చూడగానే తను ఆశ్చర్యపోయి, అమ్మా సుమిత్ర, ఎలా వచ్చావు?
వస్తున్నట్టుగా కనీసం కబురు కూడా చేయలేదు అన్నాడు. సుమిత్ర గారు తన పుట్టింటికి వెళుతున్నప్పుడు ఈ ప్రశ్నలన్నీ ఖచ్చితంగా వస్తాయని ఆవిడ మనసులోనే అనుకుంది. సుమిత్ర, ఎలా ఉన్నావు? అంతా బాగానే ఉంది కదా? ఇబ్బంది ఏం లేదు కదా? కొడుకులు కోడళ్ళు అంతా బాగానే ఉన్నారు కదా అంటూ సుమిత్ర గారి అన్నయ్య ఆవిడ మీద ప్రశ్నల వర్షం కురిపించాడు. అప్పుడే లోపల నుంచి వస్తున్న అన్నయ్య కోడలు వర్ష సుమిత్ర గారిని చూసి చాలా సంతోషించింది. పిన్ని గారు, ఇదేనా రావడం అంటూ తన చేతిలోని బ్యాగ్ అందుకుంది. ఏది ఏమైనా నువ్వు ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అంటూ సుమిత్ర గారి అన్నయ్య అన్నారు. అమ్మా వర్ష, మా చెల్లెలకి కాస్త టీ తీసుకురా అని చెప్పారు శంకర్రావు గారు. అదేంటమ్మా నువ్వు బయటే నిలబడిపోయావు, లోపలికి రామ్మా అనగానే సుమిత్ర గారు తన లగేజీని పక్కన పెట్టి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నారు. సుమిత్ర గారి అన్నయ్య కోడలు వర్ష తన కోసం టీ తీసుకొచ్చింది. గబగబా వంట చేసి సుమిత్ర గారికి భోజనం కూడా పెట్టింది. తన తల్లిదండ్రుల ఇంటికి వచ్చిన తర్వాత కూడా సుమిత్ర గారి ముఖంలో ఏదో బాధ, ఇబ్బంది స్పష్టంగా కనిపించాయి. సుమిత్ర గారి అన్నయ్య శంకర్రావు గారు మళ్ళీ మళ్ళీ అడిగారు, ఏమైంది సుమిత్ర, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎలాంటి కబురు లేకుండా హఠాత్తుగా ఇలా రావడం ఏంటి, అది కూడా ఇంత పెద్ద బ్యాగుతో? నేనెప్పుడూ నువ్వు ఇలా రావడం చూడలేదు. నువ్వు ఎప్పుడు మన ఇంటికి వచ్చినా ఉదయం వచ్చి సాయంత్రానికి వెళ్ళిపోతావు కదా. ఈ రోజు అసలు నువ్వు బ్యాగుతో రావడానికి కారణం ఏమిటి? అంతా బాగానే ఉంది కదా, ఏదైనా ఉంటే నాతో చెప్పమ్మా అనగానే, లేదన్నయ్య అంతా బాగానే ఉంది అనగానే శంకర్రావు గారు, బావగారున్నప్పుడు ఆ ఇంట్లో నువ్వు ఎంత వైభవంగా బ్రతికావో నాకు తెలుసు. ఎంతో సంతోషంగా ఉన్న నీ జీవితంలో ఒక్కసారిగా విషాదం నెలకొంది అంటూ బాధపడ్డారు శంకర్రావు గారు. నువ్వు బాధపడకన్నయ్యా, కొద్ది రోజులు మన ఇంట్లో ఉండి వెళదామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడుంటే అందరి మధ్యలో కాస్త ప్రశాంతత దొరుకుతుంది, మనసు కూడా కాస్త తేలికవుతుంది. మీ బావగారు లేరనే బాధని నేను తొందరగా మర్చిపోతాను, అందుకే ఇలా వచ్చాను అంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నారు సుమిత్ర గారు. అవును సుమిత్ర, నువ్వు చాలా మంచి పని చేశావు. ఇది నీ ఇల్లే, నువ్వు ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులుండు. నా కోడలు నీకేం కావాలన్నా చేసి పెడుతుంది. నువ్వేం మొహమాటము లేకుండా ఏం కావాలన్నా చెప్పి చేయించుకో అనగానే సుమిత్ర గారు తన సామాన్లన్నీ తీసుకుని తన గదిలోకి వెళ్లారు. తన సామాన్లన్నీ షెల్ఫ్లో ఉంచిన తర్వాత సుమిత్ర గారు మంచం మీద కూర్చుని చాలాసేపు ఆలోచించుకున్నారు. ఆ పైన పడుకున్నారు. చాలాసేపు ఆవిడకి నిద్రే పట్టలేదు. మంచం మీద పడుకొని ఆలోచనలలో మునిగిపోయారు సుమిత్ర గారు. తన జీవితాన్ని, తన కోడళ్ల ప్రవర్తనని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కోడలు తనపైకి చెప్పు విసిరిన దృశ్యాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆవిడ కోడలి ప్రవర్తనని, ఆ రోజు విన్న కొడుకుల కోడళ్ల సంభాషణని అస్సలు మర్చిపోలేకపోతుంది.
కానీ ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేకపోయింది. ఈ విషయం వల్ల సుమిత్ర గారు లోపల లోపలే ఉక్కిరి బిక్కిరైపోతున్నారు. ఆవిడ కళ్ళ నుంచి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం సుమిత్ర గారు నిద్రలేచేటప్పటికీ వర్ష ఆమె కోసం టిఫిన్ రెడీ చేసింది. అందరూ టిఫిన్ చేశారు. కానీ సుమిత్ర గారు ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నారు. పదే పదే తన కొడుకులు కోడళ్ళు తన్ను తీసుకెళ్ళడానికి వస్తారేమోనని తలుపు వైపే చూస్తూ ఉన్నారు. ఉదయం రాత్రి అయింది. అయినా సరే కొడుకులు కోడళ్ళు ఎవ్వరూ ఆమెను పట్టించుకోలేదు. ఈ ఆలోచనలతోనే రాత్రి ఆవిడ నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజు ఉదయం తల్లి పుట్టింటికొచ్చిందని తెలుసుకుని సుమిత్ర గారిని కలవడానికి తన కూతురు వచ్చింది. పిల్లలతో కలిసి తనని చూడడానికి వచ్చిన కూతుర్ని చూడగానే సుమిత్ర గారి ముఖంలో చిరునవ్వు కనిపించింది. పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తన అమ్మమ్మని కౌగులించుకున్నారు. కూతురు పిల్లలిద్దరూ సుమిత్ర గారిని ఎంతగానో ప్రేమించేవారు. సుమిత్ర గారి కొంగు పట్టుకునే తిరిగేవారు. ఆవిడ చెప్పే ప్రతి మాట వినేవారు. పిల్లలతో కలిసి టైం స్పెండ్ చేస్తూ సుమిత్ర గారు తన బాధల్ని మర్చిపోయారు. సుమిత్ర గారు తన మామయ్య ఇంటికి వచ్చారని తెలుసుకున్న కూతురు తన పిల్లలతో సహా అక్కడికొచ్చి 3 రోజులు ఉండి వెళ్ళింది. 3 రోజుల తర్వాత కూతురు అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ సుమిత్ర గారి ముఖంలో నిరాశ ఆవహించింది. మళ్ళీ ఆవిడ్ని ఆందోళన పట్టుకుంది. నా కొడుకు కోడళ్ళు ఇంకా ఎవ్వరూ నన్ను తీసుకెళ్ళడానికి ఎందుకు రాలేదు అని ఆవిడ ఆలోచించడం ప్రారంభించింది. నేను ఇంట్లో లేని లోటు ఎవ్వరికీ ఎందుకు కనిపించడం లేదు? ఇక నా అవసరం ఎవ్వరికీ లేదా? ఈ ప్రశ్న ఆవిడ మనసులో పదే పదే వస్తూనే ఉంది. 10 రోజులు గడిచిపోయాయి ఆవిడ తల్లిదండ్రుల ఇంటికి వచ్చి. కానీ తీసుకెళ్లడానికి ఎవ్వరూ రాలేదు. ఆ ముసలావిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మన కష్టాలన్నీ తీరిపోయాయని కొడుకులు కోడళ్ళు అనుకున్నట్టుగా ఉన్నారు. సుమిత్ర గారు తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్లారని కొడుకు కోడళ్ళు అనుకోవడం లేదు. అంతేకాకుండా ఆ ఇల్లు ఆ ఆస్తులు విషయానికి వస్తే పేపర్లు తీసుకెళ్లినంత మాత్రాన ఆవిడ ఏం చేస్తుంది? ఆవిడ తర్వాత ఆ ఆస్తులన్నీ తమ పిల్లలకే కదా రావాల్సింది అనుకుని కొడుకులు కోడళ్ళు నిశ్చింతగా ఉన్నారు. సుమిత్ర గారు తన అన్నయ్య ఇంట్లో 20 రోజులు ఉన్నారు. ఇంకా శంకర్రావు గారు కూడా ఆందోళన చెందడం ప్రారంభించారు. అసలు ఆ ఇంట్లో ఏం జరిగిందో వాళ్ళకి తెలియదు. సుమిత్ర గారు వచ్చి 20 రోజులు గడిచిపోయింది. కొడుకులిద్దరూ ఆమెను తీసుకెళ్లడానికి కూడా రాలేదు. కనీసం ఫోన్ కూడా చేయలేదు. తన అన్నావదినలు కూడా ఆందోళన చెందడం మొదలు పెట్టారు. శంకర్రావు గారు సుమిత్ర గారితో, అమ్మా సుమిత్ర, ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా? నువ్వు మన ఇంటికొచ్చి ఇన్ని రోజులు ఉండడం ఎప్పుడూ జరగనే లేదు.
నిన్ను మేం భారంగా ఏం ఫీల్ అవ్వడం లేదు, కానీ అసలు ఏం జరిగిందో మాతో చెప్పు. నీ సమస్య ఏమిటో తెలిస్తే దాన్ని పరిష్కరించడానికి మేం ప్రయత్నిస్తాం అని అడగగానే సుమిత్ర గారు తన ఇంటి పరిస్థితినంతా తన అన్నయ్యకు చెప్పడం మొదలుపెట్టారు. మీ బావగారు చనిపోయాక ఆ ఇంట్లో నా పరిస్థితి ఎంత దయనీయంగా తయారైందో. నా కోడళ్ళిద్దరూ మీరింట్లో నివసించాలనుకుంటే మేము ఎలా చెప్తే అలాగే ఉండాలి, ఏది పెడితే అదే తినాలి అంటూ నాపై ఆంక్షలు విధించారు. ఇప్పుడు ఆ ఇంట్లో నేను కదలడానికి కూడా వాళ్ళ పర్మిషన్ కావాలి. కొడుకులిద్దరూ గుడ్డిగా భార్యల మాటలే వింటూ నేను ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో కూడా లేరు అని చెప్పగానే తన చెల్లెల నోటి నుంచి అలాంటి మాటలు వింటున్న శంకర్రావు గారు ఒక్కసారిగా కంగు తిన్నారు. అతని నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. అప్పుడు సుమిత్ర గారు తన అన్నయ్యతో, నువ్వేం బాధపడకన్నయ్యా, నువ్వు ఇలా బాధపడతావనే ఇన్ని రోజులు ఈ విషయాలన్నీ నీకు చెప్పలేదు అనగానే శంకర్రావు గారు, ఆ ఇంటి నుంచి నిన్ను తీసుకెళ్ళడానికి ఎవ్వరూ రాకపోతే అప్పుడు నువ్వే వెళ్ళిపో, ఆ ఇల్లు నీది, ఆ పిల్లలు నీ సొంత పిల్లలు, నువ్వే వెళ్ళి నీ ఇల్లు చూసుకో. చిన్న చిన్న సమస్యలు ఏ ఇంట్లో అయినా వస్తూనే ఉంటాయి, వాటి కోసం పిల్లల్ని దూరం చేసుకుంటావా అనగానే సుమిత్ర గారు, ఆ ఇంట్లో జరిగిన అన్ని విషయాలు నేను ఇంకా నీకు చెప్పలేదన్నయ్య, కానీ ఇప్పుడు నేను ఇక భరించలేకపోతున్నాను. ఇప్పుడు నా బాధనంతా నీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను అంటూ ఆ రోజు తన కోడలి తప్పుడు ప్రవర్తన గురించి, అదే రోజు రాత్రి కొడుకు కోడల మధ్య జరిగిన సంభాషణ గురించి సుమిత్ర గారు తన అన్నయ్యతో చెప్పినప్పుడు తన అన్నయ్య కూడా సుమిత్ర గారి మాటలు విని ఆశ్చర్యపోయాడు. సుమిత్ర గారిని ఓదార్చి తన్ని శాంతింపజేశాడు. నన్ను తీసుకెళ్లడానికి నా కొడుకులు కోడళ్ళు ఎవరైనా వస్తారని నేను అనుకోవడం లేదన్నయ్య, ఆ ఆశ కూడా నాకు లేదు. కానీ నా కొడుకులు కోడళ్ళు ఇంత తొందరగా నన్ను మర్చిపోతారని నేను అస్సలు అనుకోలేదు. ఎవ్వరూ వచ్చి నేను ఎక్కడుంటున్నానో ఏంటో అని కనీసం ఆరా కూడా తీయలేదు. ఎవ్వరికీ నా అవసరం లేదు. నా కొడుకులు కోడళ్ళు నేను ఎప్పుడు చచ్చిపోతానా అని, ఎప్పుడు వాళ్ళ చేతికి ఆస్తి వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అందుకే నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా ఎదురుగా ఉండి కూడా నన్ను ఆపలేదు, ఎక్కడికి వెళుతున్నావని అడగలేదు. ఇంటి నుంచి వచ్చేసి ఇన్ని రోజులైనా నేనేమైపోయానో అని ఆరా కూడా తీయలేదు. ఏ ఆధారము లేక రోడ్ల మీద తిరుగుతూ నేను చచ్చిపోయి ఉంటే బాగుంటుందని వాళ్ళు ఫీల్ అవుతున్నట్టున్నారు అని అంటూ ఉన్నప్పుడు సుమిత్ర గారి కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి. నా పిల్లలు పుట్టే సమయంలో కూడా పురిటి నొప్పులు కూడా నేను ఇంత బాధని అనుభవించలేదు. కానీ ఈ రోజు నా పిల్లల ప్రవర్తన వల్ల నేను అంతకంటే ఎక్కువ బాధని అనుభవించాల్సి వస్తుంది అన్నారు సుమిత్ర గారు.
ఇప్పుడు చెప్పన్నయ్యా, నేనేం చెయ్యాలి? నువ్వు నన్ను ఏం చేయమంటే అదే చేస్తాను. ఇప్పుడు అన్నీ మర్చిపోయి వెళ్ళి కొడుకు కోడళ్లతో నన్ను కలిసి ఉండమంటావా అనగానే సుమిత్ర గారి మేనల్లుడు, అత్తయ్య నువ్వు ఆ ఇంటికి ఇక తిరిగి వెళ్ళడానికి నేను అస్సలు ఒప్పుకోను. నువ్వు మా ఇంట్లో ఉండడం మాకెలాంటి ఇబ్బంది లేదు. అలాంటి దుర్మార్గుల దగ్గరికి మళ్ళీ నువ్వు వెళ్లాల్సిన పని లేదు. ఆ ఆస్తి కోసం వాళ్ళు నిన్ను చంపినా చంపేస్తారు. నువ్వు మాతో పాటే ఉండు. మా అమ్మా నాన్నలతో సమానంగా నిన్ను కూడా నేను చూసుకుంటాను. ఇక నుంచి నీ బాధ్యత నాది, నువ్వేం బాధపడొద్దు అనగానే మేనల్లుడి మాటలకి సుమిత్ర గారికి చాలా సంతోషం కలిగింది. కానీ ఆవిడ మాత్రం ఎన్ని రోజులని పుట్టింట్లో ఉండగలుగుతుంది? ఎలాగైనా కొడుకులు కోడళ్ళకి బుద్ధొచ్చేలా చెయ్యాలని చాలా ఆలోచించారు సుమిత్ర గారు. సుమిత్ర గారు, భగవంతుడా నాకు నువ్వే ఏదో ఒక దారి చూపించాలి అని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థించి ఆ రోజు రాత్రి కన్నీళ్లతోనే ఏడుస్తూ నిద్రపోయారు. ఉదయం లేచిన తర్వాత సుమిత్ర గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆవిడ లాయర్ని పిలిపించి వీలునామా సిద్ధం చేయించింది. వెంటనే ఆవిడ తన ఇంటికి తిరిగి వెళ్ళింది. ఆమె ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే కొడుకులు కోడళ్ళు ఆమెను చూసి ఏమీ మాట్లాడలేదు. ఎలా ఉన్నావు, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎన్ని రోజులు ఏమైపోయావు అని ఒక్క మాట కూడా అడగలేదు. అయినా సరే సుమిత్ర గారే అందరినీ పిలిచి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని నేను అనుకుంటున్నాను. ఇది ఇంటికి సంబంధించిన విషయం, అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచాను అంటూ సుమిత్ర గారు, నేను ఈ ఇంటిని అమ్మేయాలి అని అనుకుంటున్నాను. కాబట్టి ఒక నెల రోజుల్లోగా మీరందరూ ఈ ఇంటిని ఖాళీ చేసి మీరు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. ఆ డబ్బులతో నేను మా అన్నయ్య వాళ్ళ ఊర్లో ఒక చిన్న ఇల్లు కొనుక్కొని అక్కడ ఒక పని మనిషిని పెట్టుకొని నేను ప్రశాంతంగా బ్రతకాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు కొడుకు కోడలి అవమానాలు, ముష్టి దానిలాగా ఫీల్ అయ్యి మీరు వేసే ముష్టి మెతుకులు నాకు అవసరమేమీ లేదు. ఇంకా నా పేరు మీద ఉన్న భూమి, ఆస్తి, జామ తోటలు విషయానికి వస్తే అవి నావి. నేను బ్రతుకున్నంత వరకు అందులో ఒక్క రూపాయి కూడా మీకు లభించదు. మీ బ్రతుకు తెరువు కోసం మీరు ఒళ్ళొంచి ఇక నుంచి కష్టపడి పనిచేయాల్సిందే. మీకు కావలసిన డబ్బులు మీరే సంపాదించుకొని ఖర్చు చేసుకోండి. ఈ ఆస్తి నా భర్త కష్టపడి సంపాదించిన స్వార్జితం. ఇది నాకు మాత్రమే చెందుతుంది. తండ్రి చనిపోయినందుకు సంతోషిస్తూ తల్లి చావు కోసం ఎదురు చూసే మీకు నా ఆస్తిలో చిల్లుగవ్వ కూడా దక్కనివ్వను. తల్లిదండ్రులంటే కేవలం ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టే మిషన్ల లాగానే మీకు కనిపిస్తున్నారు. ఆస్తిపాస్తులు మీకోసం కూడబెట్టి వాళ్ళు చచ్చిపోవాలి, అంతే తప్ప వాళ్ళ బాధ్యత మాత్రం మీరు తీసుకోరు. ఇలాంటి మీకు తగిన శిక్ష పడేలా చేస్తాను అంటూ కొడుకులతో ఘాటుగా చెప్పారు సుమిత్ర గారు. నెల రోజులు తిరిగేసరికి సుమిత్ర గారు ఒక ఇల్లు కొనుక్కొని తనతో పాటు రోజంతా ఉండే ఒక పని మనిషిని పెట్టుకున్నారు. తన ఆస్తిపాస్తులన్నీ అమ్మేసి ఒక ట్రస్ట్ను కూడా ఏర్పాటు చేశారు. తమ కోసం ఆస్తులు కూడబెట్టి తల్లిదండ్రులు ఏ చావు చచ్చినా పర్వాలేదు అని తల్లిదండ్రుల్ని రోడ్డు మీదకు వదిలేసే పిల్లలున్న ఈ లోకంలో అప్పటి వరకు పిల్లల కోసమే కష్టపడి బ్రతికిన తల్లిదండ్రులు రోడ్డు పాలవ్వకుండా ఉండడానికి నిస్సహాయ తల్లిదండ్రుల కోసం ఆవిడ ఆ ట్రస్ట్ని నడుపుతున్నారు. ఎంతోమంది నిరాశ్రయులైన వృద్ధులకు చేయూతనివ్వడానికి ఆ ట్రస్ట్ పనిచేస్తుంది. ఆ ట్రస్ట్ వ్యవహారాలన్నీ తన అన్నయ్య కొడుకు, కోడలు తన తర్వాత చూసుకునేటట్టుగా వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పేసింది. అంతే తప్ప ఆ ట్రస్ట్ పేరు మీద ఉన్న ఒక్క రూపాయి కూడా ఎవ్వరికీ దక్కకుండా వీలునామా రాసేశారు సుమిత్ర గారు. అప్పటి వరకు ఆ ఇంటి పై పోర్షన్లో వచ్చే అద్దె డబ్బులతో, తోటల మీద పొలాల మీద వచ్చే కౌలు డబ్బులతో బ్రతుకుతూ కనీసం ఉద్యోగాలు కూడా చెయ్యని కొడుకులు, ఇంట్లో హాయిగా కూర్చుని తింటూ విశ్రాంతి తీసుకునే కోడళ్ళు సుమిత్ర గారి పట్ల వాళ్ళు చేసిన దుర్మార్గాలకి రోడ్డును పడాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్ళని వాళ్ళు పోషించుకోవడానికి, ఇంటి అద్దెలు కట్టుకోవడానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సుమిత్ర గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే అని మీరు భావిస్తున్నారా? సుమిత్ర గారు తన కొడుకులకి కోడళ్ళకి ఆస్తి దక్కకుండా చేసి సరైన శిక్ష విధించారని మీరు భావిస్తున్నారా? సుమిత్ర గారు తన ఆస్తిపాస్తులను నిస్సహాయులైన వృద్ధుల కోసం ఖర్చు పెట్టాలి అన్న ఆలోచన మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుమిత్ర గారు కన్న తల్లిదండ్రులకి కనీసం కడుపు నిండా తిండి కూడా పెట్టలేని కొడుకులకి కోడళ్ళకి ఆస్తి కోసం తల్లిని చంపాలని ప్లాన్లు వేసిన బిడ్డలకి సరైన శిక్ష విధించారని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.